Hello everyone, welcome back to my channel. ఈరోజు ఏంటి వీడియో అనుకుంటున్నారా? చిన్న బతుకమ్మ. అయితే మేము మా సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న ప్లేసెస్కి వెళ్ళి తంగేడు అయితే కలెక్ట్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళిపోయినాం. అందరం వెళ్ళినాం. అంటే అందరం అంటే అమ్మ, నేను, డుగ్గు కలిసేసి వెళ్ళినాం. అండ్ ఇట్లా ఊరు బయట రోడ్ల పైననే ఫుల్ చెట్లు ఉన్నాయి. మన అడవి తంగడు అంటాం కదా, ఆ చెట్లు. అండ్ ఇక్కడ మా ఊరు ఎండింగ్, అంటే మా ఊరు స్టార్ట్ అవ్వగానే ఇదంతా ఫారెస్టే, ప్లస్ ఎండింగ్ అవ్వగానే కూడా మొత్తం ఫారెస్టే. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ పూలు ఏమి కొనుక్కోవడానికి ఉండదు, ఎందుకంటే అన్నీ దొరుకుతాయి. ఎన్ని టైప్స్ కావాలో, ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ పూలన్నీ దొరుకుతాయి. అసలు ఎంత మేము 1 రూపీ కూడా ఇట్లా పూల కోసం అని చెప్పి ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉండదు. సో ఇక్కడైతే మేము అందరం పూలు కలెక్ట్ చేసుకొని వచ్చేసినాం. ఆ పూలు ఏమేమంటే తంగేడు, గునుగు అండ్ ఇంకా మందార పూలు, గన్నేరు పూలు ఇవన్నీ తీసుకొచ్చినాం అనమాట. సో ఇప్పుడైతే ఈ మన గుమ్మడాకులు ఉంటాయి కదా, గుమ్మడాకుల్లో మొత్తం కౌంట్ అయితే 5 వేయాలంటారు, దానికంటే మించి 9, 11 అట్లా వేస్తారు. సో అందుకోసం అని చెప్పేసి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాం. ఆ ప్లేట్ పైన ఇట్లా ఆకులు పరిచేసి ఈవెన్గా కట్ చేసుకోవాలి, ఇట్లా సైడ్స్ ఎక్కువగా లేకుండా. అండ్ ఇక్కడ ఏంటంటే తంగేడు వేరుస్తున్నాం. మా సైడ్ అందరూ ఫస్ట్ అయితే తంగేడు వేరుస్తారు. అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలాగా వేరుస్తారు కదా. సో ఇప్పుడైతే మేము తంగేడు వేరుస్తున్నాం అనమాట. ఇలా ఈవెన్గా పేరవడం వల్ల ఏంటంటే, అంటే మినిమం సైజు ఒక సైజులో తీసుకొని ఇట్లా పేరవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది బతుకమ్మ. సో అందుకోసం అని చెప్పేసి ఒకటే సైజులో కొంచెం బంచ్ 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 లాగా పెట్టేస్తే ఇంకా బాగా వస్తుంది. అండ్ ఎవరైతే బతుకమ్మ పేరవడం ఫస్ట్ టైమో వాళ్ళకి కొంచెం అటు ఇటు అవుతుంది. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఇట్లా మనం వీడియోస్ ఏమైనా చెక్ చేసి చేసుకుంటే ఈజీగా వస్తుంది. సో మాదైతే ఇప్పుడు తంగేడు పేరవడం అయిపోయింది. దీంట్లో స్టఫ్ కోసం అని చెప్పేసి, స్టమక్ ఫుల్ చేయడానికి కోసం అని చెప్పేసి గుమ్మడాకలు మనం కట్ చేస్తే మిగిలింది కదా, అదంతా స్టఫ్ దీనిలో వేసేస్తున్నాం ఇప్పుడు. దాని తర్వాత అది ఒక లెవెల్కి వచ్చినాక దాని తర్వాత గునుగు వేరుస్తాం. అండ్ మా సైడ్ కూడా ఇంతే వేరుస్తారు, ఫస్ట్ తంగేడు, దాని తర్వాత గునుగు వేరుస్తారు. ఎందుకంటే బతుకమ్మ ఒక నీట్గా కనిపిస్తుంది, కొంచెం సైడ్స్కి బయటికి రాకుండా అలా ఉండడానికి అని చెప్పేసి ఆ గునుగుని కూడా కొంచెం ఎడ్జెస్కి కట్ చేస్తారు. ఎక్కడ వరకు అయితే ఈవెన్గా ఉంటుందో అక్కడ వరకు కట్ చేసి దాని తర్వాత స్టెప్స్, అంటే ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ వేసుకోవచ్చు. మేమైతే దగ్గర దగ్గర పెద్ద బతుకమ్మ అప్పుడైతే దగ్గర దగ్గరగా ఒక 7-8 స్టెప్స్ గునుగు వేట్ చేసి మల్టీ కలర్తో వేట్ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ గన్నేరు పెట్టి దాని తర్వాత మళ్ళీ వైట్తో గునుగు పెడుతున్నాం. అంటే ఒక కలర్ వైట్, ఒక కలర్ పింక్, ఒక కలర్ వైట్, అలా కలర్స్ అయితే మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో ఫ్లవర్స్ అవన్నీ కలర్స్ కలర్స్ పెట్టేసి దాని మధ్యలో వైట్ పెట్టేస్తుంది అన్నట్టు. చాలా అంటే చాలా హైట్ వేసుకోవచ్చు. ఇట్లా గునుగు ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మన బతుకమ్మ అనేది కొంచెం హైట్ ఎక్కువగా వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి మేము గునుగు క్వాంటిటీ ఎక్కువగానే తీసుకొస్తాము. అండ్ ఇక్కడ ఈ పట్నం బంతి పూలు అంటాం కదా, ఆ పట్నం బంతి పూలు పెట్టేస్తున్నాం. అండ్ ఇది చిన్న బతుకమ్మ కాబట్టి మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అన్ని పూలు కొన్ని అంటే పూలు ఎక్కువగా ఉన్నాయి, బతుకమ్మ వేచేది చిన్నది కాబట్టి మేము క్వాంటిటీ కొంచెం తగ్గించేస్తున్నాం. అండ్ ఇందాక చెప్పాను కదా కలర్స్ వైజ్గా పెట్టేసి దాని మధ్యలో వైట్ పెట్టేస్తామని చెప్పేసి ఇప్పుడు పట్నం పత్తి పెట్టేసినాం. దాని తర్వాత మళ్ళీ గునుగు పెట్టేసినాం. దాని స్టమక్లో ఫుల్ చేయడానికి అని చెప్పేసి ఇందాక మిగిలిన ఆకులు గునుగు ఎడ్జెస్ కట్ చేస్తామన్నాం కదా, సో అవి వేసేసి లెవెల్ అయినాక మళ్ళీ మందార పూలు పెట్టేస్తున్నాం. మందార పూలు కూడా కొంచెం అంటే ఈవెన్గా పెట్టాలి, బయటికి రాకుండా అడ్జస్ట్ చేస్తూ కొంచెం కష్టంగానే ఉంటుంది బతుకమ్మ పెరగడం. అది వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ. ఆల్మోస్ట్ మన బతుకమ్మ అయితే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడైతే బొడ్డమ్మ అయితే మస్ట్ కదా, సో అందుకోసం అని చెప్పేసి బొడ్డమ్మ. ఇవి కూడా మేము ఏమీ కొనుక్కోలే పువ్వులు, అన్ని సరౌండింగ్స్ ఏరియాలోవే. బొడ్డమ్మలు అయితే చాలా ఉండే ఇంటి దగ్గర అమ్మ పెట్టిన చెట్లు ఇవన్నీ.
ఇది వచ్చేసి మా ఇంటి చిన్ని బతుకమ్మ.
అండ్
ఇది వచ్చేసి బతుకమ్మ రాని వాళ్ళ కోసం అని చెప్పేసి చేస్తున్నా, ఎవరైనా ఈజీగా నేర్చుకోవడం కోసం అని చెప్పేసి. అండ్ ఫైనల్గా అయితే బొడ్డమ్మ పెట్టేసిన, బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మేము ఆల్మోస్ట్ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. అండ్ పక్కాగా ట్రై చేయండి. ఇంతే ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.